సార్, మీ ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించండి సార్. ఆర్టీసా పాపా ముంగడు.
ఆను ఇప్పుడు రానున్నటువంటి జనవరి సెలబ్రేషన్ జరుగుతాయి కదా, దాంట్లో భాగంగా మీరు నైట్ పూట డ్రైవ్ చేయడం అనేది, తాగి డ్రైవ్ చేయడము, అక్కడ ముందర ముందర పోవడము, మళ్ళీ సైలెన్సర్స్ అన్ని రోడ్డు మీద ఈడ్చుకుంటూ పోవడము, పెద్ద శబ్దాలు చేసుకోవడం పోవడము, ఇదంతా చట్టరీత్యా నేరము. మోటార్ వెహికల్ యాక్ట్ మేరకు మీ బండి సీజ్ చేయబడుతుంది. అలాగే ఆ రోజు సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ తాగి నడపడం కానీ చేస్తే మాత్రము కంపల్సరీగా వెహికల్ సీజ్ చేస్తాం, మీ పైన కేసు నమోదు చేస్తాం. కాబట్టి ముందస్తుగా మీకు తెలియజేయడం ఒకటి, హెల్మెట్ కంపల్సరీ వాడాలి, ఆ రోజు దురుసుగా డ్రైవింగ్ చేయకూడదు. ఓకేనా? మీ ఈ చలానా ఖచ్చితంగా వేస్తాం, సీజ్ వెహికల్ సీజ్ చేస్తాం. ఓకే, ప్రాణాలు పోతే జాగ్రత్త. Okay, right.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.